స్త్రీలు కొంచెం సమయం కేటాయించిఇది వినండి. కొంచెం సమయం కేటాయించి వీటిని వినండి. చాలామంది నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. బ్రహ్మ ముహూర్తాన కొందరు చేస్తే కొందరు వారికి తీరిక ఉన్నప్పుడు చేస్తూ ఉంటారు. అంటే ఉదయం 8 లోపుగాని 7 లోపుగాని పూజలు చేస్తుంటారు. అది కూడా కుదరని వారు ఉదయం 10 గంటల లోపు పూజలు చేస్తూ ఉంటారు. అయితే అంతకు మించి 10 దాటిన తర్వాత నిత్య పూజ చేయకూడదు. ఇది కూడా ఏదైనా ఆరోగ్యం సరిగ్గా లేక పూజ చేసుకోవాలని ఉన్న టైం కుదరని వారికి మాత్రమే వర్తిస్తుంది. మనకు వీలు కుదిరి కూడా లేటుగా పూజలు చేస్తే దాని ఫలితం శూన్యం. అయితే చాలా మందికి ఉన్న సందేహం ఏమిటంటే సాయంత్రం పూట కూడా మనం దీపారాధన చేస్తూ ఉంటాం. కొందరికి అలాగా అలవాటు ఉంటుంది. కొందరు ఉదయం మాత్రమే దీపారాధన చేస్తారు, సరిపోతుంది అనుకుంటారు. మీకు వీలు కుదిరితే సాయంత్రం పూట చేసే దీపారాధనకి ఎక్కువ ఫలితం వస్తుందని మన పెద్దవాళ్లు చెప్పారు. కాబట్టి సాయంత్రం కూడా చేసుకోవచ్చు. మరి ఉదయం పూజ అయితే మనం శుభ్రంగానే ఉంటాం. ఉదయం లేచి కాలకృత్యాలు తీర్చుకుని స్నానం చేసి పూజ చేస్తాం కాబట్టి మనకి ఇబ్బంది అనేది ఉండదు. కానీ సందేహాలు అన్ని సాయంత్రం పూట చేసే పూజ కోసమే వస్తుంటాయి. సాయంత్రం పూట పూజ చేసేటప్పుడు ఉదయం నుండి మనం అలానే ఉంటే పర్వాలేదు. ఒక్కొక్కసారి కొందరు వాష్ రూమ్కి వెళ్ళి వస్తూ ఉంటారు. లేదంటే ఇంట్లో చంటి పిల్లలు ఉంటే వారి అవసరాలు కూడా తీరుస్తూ ఉంటారు. లేదా ఉద్యోగాలు చేసుకునే స్త్రీలు అయితే ఉద్యోగ సంస్థలలో రకరకాల మనుషుల మధ్య తిరుగుతూ ఉంటారు. కాబట్టి వారిలో ఎవరికైనా మైల ఉందేమో అని అనుమానంతో కూడా ఉంటూ ఉంటారు. కొంతమంది మరి ఇన్ని అనుమానాల మధ్య సాయంత్రం పూట దీపారాధన ఎలా చేసుకోవాలనేది ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ప్రతి ఇంట్లో నిత్యం ఉదయం సాయంత్రం దీపారాధన చేస్తే కనుక తప్పకుండా మార్పును గమనిస్తారు. సమయం కేటాయించి దేవుడి కోసం ఒక పావుగంట పెట్టుకుని నిత్యం ఉదయం సాయంత్రం దీపారాధన చేయండి. సాయంత్రం పూట దీపారాధన చేయడానికి సూర్యాస్తమయం సమయం అనువైన సమయం. పైన చెప్పిన సందేహాలను కూడా ఒకటే సమాధానం. మీరు ఇవన్నీ చేసినా కూడా సాయంత్రం చక్కగా ముఖం, కాళ్ళు, చేతులు కడుక్కొని కొంచెం గోపంచకం లేదా పసుపు నీళ్లు తలపైన చల్లుకొని మీరు దీపారాధన చేసుకోవచ్చు. ఎటువంటి సందేహం లేదు. కానీ ఇది నిత్య దీపారాధనకి వర్తిస్తుంది. అది కూడా మీ పూజ గది సాధారణమైన దేవుళ్లతో ఉంటే కనుక. అంటే కొంతమంది ఉగ్రదేవతలను కూడా పూజిస్తూ ఉంటారు. అలాగే పెద్ద పెద్ద విగ్రహాలను కూడా పెడుతూ ఉంటారు. ఖచ్చితంగా అలాంటప్పుడు స్నానం చేసే శుచి అయిన తర్వాతనే దీపారాధన చేసుకోవాలి. మామూలుగా గృహస్థులు చేసుకునే దీపారాధనకి ఇటువంటి నియమాలు ఏమీ పాటించాల్సిన అవసరం లేదు. వీలైతే స్నానం చేయడం అనేది చాలా మంచిది. రెండు పూటలా స్నానం చేసి పూజ చేయడం వల్ల మనసుకు ప్రశాంతత లభిస్తుంది. అయితే బాగా చిన్న పిల్లలు ఉన్నవారు ఆఫీస్ నుండి వచ్చేవారికి ఇవి కుదరదు కాబట్టి ముఖం, కాళ్ళు, చేతులు శుభ్రంగా కడుక్కొని పూజ చేసుకోవచ్చు. అలాగే చాలామంది స్త్రీలకు ఆటంకం వచ్చినప్పుడు మగవాళ్లు ఇంట్లో దీపారాధన చేయవచ్చా అనే సందేహం కూడా వస్తూ ఉంటుంది. అయితే ఇది వారి వారి జీవన విధానాన్ని బట్టి ఉంటుంది. అంటే ఎవరైతే ఆటంకం వచ్చిన స్త్రీ ఆ ఇంట్లో తిరుగుతుంటే కనుక మీరు ఖచ్చితంగా ఆ 3 రోజులు ఇంట్లో పూజలకు సంబంధించిన ఏ కార్యక్రమం చేసుకోవడం కానీ మగవారు గుడికి వెళ్ళడం కానీ చేయకూడదు. ఒకవేళ మీకు పూజగది విడిగా ఉంది, ఆటంకం వచ్చిన స్త్రీలు కూడా ఈ నియమాలు పాటిస్తూ ఎవరిని ముట్టుకోకుండా ఉంటే కనుక చేసుకోవచ్చు. ఈ రోజుల్లో ఇలా ఎవరికీ సాధ్యం కాదు కాబట్టి ఈ 3 రోజుల్లో పూజ చేసుకోకపోవడం అంటే నిలిపివేయడమే చాలా చాలా మంచిది. అలాగే ఆటంకమైన ఎన్ని రోజుల నుంచి పూజ చేసుకోవాలని సందేహం ఉంటుంది. ఆటంకమైన 5వ రోజు నుంచి మీరు పూజ చేసుకోవచ్చు. అది కూడా మీకు వీలు కుదిరితేనే చేసుకోవాలి. మీరు ఇబ్బంది పడుతుంటే చేసుకోకూడదు. అలాగే చాలామంది మూడవ స్నానం చేసే ఇంట్లోకి వస్తూ ఉంటారు. మూడో స్నానం ఖచ్చితంగా దేవత కార్యక్రమాలకి గాని మిగిలిన కార్యక్రమాలకు గాని అస్సలు పనికిరాదు. పూర్తిగా శుద్ధి అయినట్టు కాదు. 3 సార్లు మూడవ స్నానం చేయడం వల్ల ఒకసారి ఇబ్బంది మీరు ఇంట్లో కలుపుకున్నట్టే అని మన పెద్దవాళ్లు అంటూ ఉంటారు. కాబట్టి నాలుగో స్నానం చేసిన తర్వాత మాత్రమే ఇంట్లోకి రావాలి. అలా మూడవ స్నానం చేసి కొందరు ఇంట్లో ఉండే ఉప్పు, పప్పు అన్ని ముట్టుకుంటూ ఉంటారు. అవన్నీ విడిగా పెట్టుకోవాలి. కానీ అవన్నీ అలా ముట్టుకోవడం వల్ల వాటికి ఏమీ కాదు. కానీ మనం వాటిని తిరిగి ఏ పూజ రోజున దేవుడికి సంబంధించిన కార్యక్రమాల కోసం వండే ప్రసాదాలలో వాడేస్తూ ఉంటాము. లేదా ఆ రోజు మనం పూజ చేసుకుని ముందుగా ముట్టుకున్న పదార్థాలతో చేసిన వంటకాలను మనం తింటూ ఉంటాము. ఇది అస్సలు మంచిది కాదు. ఇలా అస్సలు చేయకూడదు. నాలుగో రోజు ఖచ్చితంగా స్నానం చేసి ఇంట్లో అన్ని పనులు చేసుకోవచ్చు. అలాగే అన్నీ కూడా ముట్టుకోవచ్చు. దేవుడికి సంబంధించిన పనులు మాత్రం చేసుకోకూడదు. ఐదో రోజు మారు స్నానం చేసిన తర్వాత మాత్రమే మీరు దేవుడికి సంబంధించిన కార్యక్రమాలు చేసుకోవచ్చు. అది కూడా ఐదవ స్నానం మధ్యాహ్నం 12 గంటల్లోపు చేసేయాలి అని మన పెద్దవాళ్లు అంటూ ఉంటారు. అలా చేయకపోతే కాశీలో గోవును బలి ఇచ్చినంత పాపం కలుగుతుందట అని అంటూ ఉంటారు. అందుకే ఎంత పని ఉన్నా ఐదో రోజు మారు స్నానం మధ్యాహ్నం 12 గంటలలోపు చేస్తే మంచిది. అలాగే కొంతమంది నాలుగవ స్నానం చేసినప్పుడు షాంపూ, కుంకుడు కాయలతో స్నానం చేస్తూ ఉంటారు. మరలా ఐదవ రోజు మారు స్నానం చేసేటప్పుడు తలపై నుంచి నీళ్లు పోసేసుకుంటూ ఉంటారు. ఇలా అస్సలు చేయకూడదు. తలపైన షాంపూ గాని కుంకుడుకాయ కాని పెట్టుకోకుండా చేసే తల స్నానం అది లెక్కలోనికి రాదు. అలా చేసిన తల స్నానం వల్ల మీరు శుద్ధి అయినట్టు కాదు. ఖచ్చితంగా అయితే రోజు కూడా మీరు షాంపూను కానీ కుంకుడు కాయ కానీ పెట్టుకొని తల స్నానం చేసి తీరాలి. ఇక స్నానం చేసిన తర్వాత ఇల్లంతా ఎలా శుభ్రం చేసుకోవాలి, ఇల్లంతా ఎలా శుచిగా ఉంచుకోవాలి, మళ్ళీ మనం పూజలు ఎప్పుడు మొదలు పెట్టాలి అని అంటే మీరు నాలుగో స్నానం చేసిన తర్వాత గోపంచకంలో చిటికెడు పసుపు వేసి దాన్ని ఇల్లంతా చల్లాలి. అలాగే మీరు కూడా తల పైన కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు శుద్ధి అయినట్టే. దేవుడు గదలను ప్రతి చోట మీరు ఎక్కడెక్కడ అయితే తిరుగుతారో, ఏమేమైతే ముట్టుకుంటారో అన్నింటినీ కూడా ఇలా గోపంచకంతో శుద్ధి చేసుకోవాలి. స్త్రీలు వంటగదిలో అన్ని ముట్టుకోకుండా ఆ 3 రోజులకు సంబంధించి 3 డబ్బాలుగా పెట్టుకుని అవి మాత్రమే వాడుతూ ఉంటే చాలా మంచిది. అలాగే ఇల్లంతా కడుక్కోవాలి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కాబట్టి ఇల్లంతా ఉప్పు వేసిన నీళ్లలో చిటికెడు పసుపు వేసి దానితో ఇల్లు మనం శుభ్రం చేసుకోవాలి. అలాగే మీరు పడుకున్న అన్నాపి పక్క దుప్పట్లు, మీరు తగిలిన బట్టలను, డోర్ మాట్లు ఇవన్నీ కూడా తీసేసి చక్కగా ఉతికి వేసుకోవాలి. ఇవి ఇప్పటి తరాల వారికి చాలా విసుగ్గానే కనిపిస్తుంది. కానీ వీటిని ఆచరించకపోతే వచ్చే నష్టాలను మనం తట్టుకోలేము. కాబట్టి మనం మన పిల్లలకి వీటిని అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నించాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.